గోరంట్ల శ్రీనివాసరావు గారు మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు న్యూ కేటగిరీ విభాగంలో 8 బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 5169 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 4917 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 4697 అడుగులు 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 4659 అడుగులు 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4413 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 4228 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని, ఏడవ బహుమతిని బిఎస్ఆర్ బుల్స్ బుర్రముక్కు కౌసల్య గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 4202 అడుగుల 1 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3489 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 8 మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి ఇప్పుడు.